ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల జిల్లా పరిషత్ బాలికల పాఠశాలలో బుధవారం దివంగత మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎస్ శోభాదేవి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు దుర్గాభవాని, ప్రసూనాంబ, అరుణ, ఉమారాణి, గీతాలక్ష్మి, శ్రావణి, శివపార్వతి, శివశంకర్, నాగేంద్రమణి, సునీత, శ్రీనివాస చక్రవర్తి, సురేష్ విద్యార్థినులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శోభాదేవి మాట్లాడారు.
శ్రీమతి ఇందిరాగాంధీ గారు జవహర్లాల్ నెహ్రూ గారి ఏకైక కుమార్తె. ఆవిడ భారతదేశానికి మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి. నెహ్రూ గారు జైల్లో ఉన్నప్పుడు వాళ్ళ కుమార్తెకు ఉత్తరాల ద్వారా బోలెడు విషయాల్ని పంపించేవారు. వాటన్నిటినీ ఆకలింపు చేసుకొని ఆవిడ భారతదేశాన్ని చక్కగా తన పరిపాలనలో ముందుకు నడిపారు. గరీబీ హఠావో, బాంకుల విలీకరణం, అటువంటి బంగ్లాదేశ్తో యుద్ధం, వీటన్నిటినీ చాలా చాకచక్యంగా ఆవిడ నిర్వహించారు. భారతదేశపు
పవిత్ర గ్రంథం ఖురాన్పై యూట్యూబర్ అన్వేష్ అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదని వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ ఖండించారు. బుధవారం దుగ్గిరాల ముర్తుజా నగర్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో షేక్ జానీ సాహెబ్, మహబూబ్ జిలానీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
పవిత్ర గ్రంథం ఖురాన్పై యూట్యూబర్ అన్వేష్ గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదు, తీవ్రంగా ఖండిస్తున్నాం. దేశంలో రాజ్యాంగపరంగా ఎవరికి వారు వారి మతాలను, మత గ్రంథాలను గౌరవించుకుంటూ ఇతర మతాలను గౌరవించాలే కానీ పరమత స్థానంతో మెలిగే అఖండ భారతదేశంలో కుల మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ముస్లింల మనోభావాలను కించపరిచేలా వ్యాఖ్యలు సరికాదు. ఒక సమాజంపై అసత్య ఆరోపణలు చేస్తూ ద్వేషాన్ని రెచ్చగొట్టడం భారతీయ విలువలకు విరుద్ధం. ఇటీవల సోషల్ మీడియాలో మత విధ్వంసాన్ని ప్రోత్సహించే పోస్టులు పెరుగుతున్న నేపథ్యంలో అన్వేష్ చేసిన తాజా వ్యాఖ్యలు తీవ్ర విమర్శలకు గురవుతున్నాయి. జనాభా, పన్నులు, ఖురాన్ గురించి చేసిన వాదనలు వాస్తవానికి విరుద్ధం. ఇస్లాంను ఉగ్రవాదంగా చూపిస్తూ అనుచిత వ్యాఖ్యలు చేయడం దారుణం. ఇస్లాం అంటే శాంతికి చిహ్నం. ఒక సమాజంపై అసత్య ఆరోపణలు అన్వేష్ వంటి వ్యక్తులు వ్యాప్తి చేస్తున్న అసత్యాన్ని ఖండించి నిజమైన సమాచారాన్ని ప్రజలకు చేరవేయడం ప్రతి పౌరుడి కర్తవ్యం. ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసేవారిని కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా.